Hi friends, good morning, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఈ కట్ వర్క్ బ్లౌజ్ అండి. ఇది ఇంతకుముందు కూడా నేను చేశాను ఈ డిజైన్. కాకపోతే ఎప్పటికప్పుడు మనకి క్లాత్ని బట్టి కలర్ వేరియేషన్ని బట్టి డిజైన్ ఉంటుంది కదా, అందుకని చిన్న వీడియో చేశాను అనమాట. చూడండి కట్ వర్క్ ఎంత నీట్గా వచ్చిందో, కటింగ్స్ నెక్ దగ్గర కూడా చూడండి. స్టిచ్చింగ్ కూడా నేనే చేశానండి. కట్ వర్క్లో ఇప్పుడు ఇది ట్రెండింగ్ డిజైన్ నడుస్తుంది. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. మీకు ఈ డిజైన్ ఎంతమందికి నచ్చింది అనేది ఒక కామెంట్ చేయండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. చాలా చిన్న వీడియో చేశాను, మీకు నచ్చితే చూడండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ మొదటిసారి చూసేదైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Okay, bye.